సుబ్రహ్మణ్యుడు ఇద్దరిలో ఎవరు ఎక్కువ గొప్పవారు అని నారదునికి ఒక సంశయం చెందగా, అప్పుడు ఒక చిన్న పరీక్ష పెట్టారు దేవతల సమక్షంలో. ఏమిటంటే, ఈ భూమండలమంతా కూడా ఎవరు చుట్టి వస్తారు త్వరగా, వచ్చినటువంటి వాళ్లకు ఆధిపత్యం అప్పచెప్పుదామని అనుకుంటారు ఆలోచనతో. అప్పుడు ఎలుక వాహనమైనటువంటి వినాయకుడు అంత పరిగెత్తడం కష్టం అయిన తరుణంలో సుబ్రహ్మణ్యుడు మాత్రం నెమలితో ఎక్కి నెమలి పైన భూలోకమంతా కూడా సంచరించి వచ్చాడు. సుబ్రహ్మణ్యుడు అలా వచ్చేసరికి వినాయకుడు కేవలం అక్కడ ఉండేటువంటి తన తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల చుట్టూ ప్రదక్షిణ చేసి నమస్కరించి అక్కడ కూర్చున్నాడు. ఇంత లోపలనే అందరు అనుకొని ఇదేమిటి అనగానే, భూమి అంతయు కూడా తిరిగి వచ్చినప్పటికీ కూడా తల్లిదండ్రుల యొక్క ప్రదక్షిణ చేసి నమస్కరించడం వల్ల భూమండలం అంతా కూడా తిరిగినటువంటి ఫలమే.